హాయ్ అండి, నమస్తే. అమ్మవారి కుంకుమ పూజ ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎవరు చేయవచ్చు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అమ్మవారి కుంకుమ పూజ చిన్న పెద్ద ఆడ మొగ అని ఏ తారతమ్యము లేదండి, ఎవ్వరు అయినా చేసుకోవచ్చు. పిల్లలు చేస్తే అమితంగా ఆనందపడుతుందా తల్లి. మగవారు చేస్తే వీడు నా బిడ్డ అని ఆశీర్వదిస్తుంది. స్త్రీలు చేస్తే వారిలో అమ్మవారు తన రూపాన్ని చూసుకుంటుంది. అవును, ఆడవారు కుంకుమ పూజ చేస్తే లలితా సహస్రనామ పారాయణం చేస్తున్న సమయంలో అమ్మవారు వారిలో తన రూపాన్ని చూసుకుంటుంది. ఏమిటి నిదర్శనం అంటారా? వశిన్యాది దేవతలను లలితా సహస్ర పారాయణం చెప్పమని ఆజ్ఞాపించినప్పుడు అమ్మవారు వారితో పలికేది మీరైనా మీలో ఉండి పలికించేది నేనే అని చెప్పారు కదా. అలాంటి లలితా పారాయణం చేస్తూ కుంకుమ పూజ చేస్తే చేస్తున్న స్త్రీ రూపంలో అమ్మవారు ఆనందంతో వారిలో తన రూపాన్ని చూసుకుంటుంది. అంతకన్నా ఏమి వరం కావాలి? అమ్మవారి రూపంలో మీ రూపాన్ని అమ్మవారు భావించగానే నీ పాపములన్నీ నశించిపోతాయి, నీ దేహం మనసు పవిత్రత చెందుతుంది. ఈ కుంకుమ పూజ చేసినట్టయితే ఉద్యోగం లేని వారికి ఉద్యోగం, కళ్యాణం కాని వారికి కళ్యాణం, సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. ఇలా ఎన్నో కోర్కెలు తీర్చే అమ్మవారి కుంకుమ పూజ. ఏ సమస్య వచ్చినా కుంకుమ పూజ చేసినట్టయితే మంచి ఫలితం ఉంటుంది. మరి ఎప్పుడు చేయాలి ఈ కుంకుమ పూజ అంటే మంగళ శుక్రవారాలలో చేయాలి. అలాగే వినాయక నవరాత్రుల్లో శుక్రవారము, దేవీ నవరాత్రులలో శ్రావణ మాసంలో కుంకుమ పూజ చేసుకోవచ్చు. కుంకుమ పూజ ప్రొద్దున్న కానీ సాయంత్రం కానీ రెండు పూటలా ఎప్పుడైనా చేసుకోవచ్చు. చేసుకునే ముందు మాత్రం తప్పక తలస్నానం చేసి ఉండాలి. ఉతికిన బట్టలు, శుభ్రమైన బట్టలు ధరించాలి. ఆ రోజు తప్పక ఉపవాసం ఉండాలి. ఉల్లి వెల్లుల్లి అస్సలు వాడరాదు. కుంకుమ పూజ చేసేటప్పుడు చిటికెన వేలు, చూపుడు వేలుతో ఉపయోగించకూడదు. బొటన వేలు, మధ్య వేలు, ఉంగరపు వేలుతో కుంకుమ తీసుకొని అమ్మవారి పాదాల చెంత వెయ్యాలి. అమ్మవారిని ఒక ప్లేట్లో పెట్టి ముందు ఇంకొక చిన్న ప్లేటు పెట్టి ఆ ప్లేట్లో తమలపాకు వేసి తమలపాకుపై కుంకుమ పూజ చేసుకోవాలి. చేసుకునేటప్పుడు శ్రీ లలితా సహస్రనామము లేదా లక్ష్మీ అష్టోత్తరము లేదా మణిదీపవర్ణిగా చదువుకుంటూ అమ్మవారి కుంకుమ పూజ చేసుకోవాలి. చదువుకోలేని వారు 108 సార్లు శ్రీమాత్రే నమః అనుకుంటూ కూడా కుంకుమ పూజ చేసుకోవచ్చు. ఇలా కుంకుమ పూజ చేసుకున్నట్టయితే మన పసుపు కుంకుమ 10 కాలాల పాటు ఉంటుందని ఆ అమ్మవారే సెలవిచ్చారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ తప్పక చేయండి.
కైలాసవాసి
దేవి శంకరుని పట్టపురాణి గైకొన మారతి మా తల్లి పార్వతీ. పసుపులోన పుట్టిన గౌరీ పసుపు గౌరీ దేవి నిన్ను కుంకుమతోనే నార్చి తరింతునమ్మా. తెల్లని మల్లె పువ్వులను ఎర్రని కనకాంబరాలతో నా మనసేదవనంగా మాల అల్లిని మెడవేతు. కైలాసవాసిని దేవి శంకరుని పట్టపురాణి గైకొన మారతి మా తల్లి పార్వతీ. భోగా భాగ్యాలు ఇచ్చి సిరి సంపదలన్నీ ఇచ్చి అష్టైశ్వర్యాలిచ్చే తల్లి మా తల్లి పార్వతీ. కైలాసవాసిని దేవి శంకరుని పట్టపురాణి గైకొన మారతి మా తల్లి పార్వతీ. నమస్తే.